ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది. చాణక్య ప్రకారం ఈ నాలుగు విషయాలు ప్రపంచంలో వెలకట్టలేనివి, అత్యంత విలువైనవి, సంపద కాదు. ఆచార్య చాణక్య ప్రతి నియమానికి లేదా నీతి సూత్రాలకు ఈనాటికి సమానంగా అర్థవంతమైనది. మతం, విధానం మరియు రాజకీయాలు మరియు సమాజంలో మంచి కోసం ఆయన అనేక సిద్ధాంతాలను వ్యక్తం చేశారు. ఆచార్య చాణక్య తన కాలంలో రూపొందించిన సూత్రాలు ఈ రోజు సమానంగా ప్రభావవంతంగా మరియు వాస్తవికంగా ఉన్నాయి. ఒక వ్యక్తి తన జీవితంలో చాణక్య సూత్రాన్ని అనుసరిస్తే అతను అన్ని రకాల సమస్యలను పరిష్కరించగలడు. తమ జీవితంలో ఈ ప్రపంచంలో కేవలం నాలుగు విషయాలకు మాత్రమే ప్రాధాన్యత ఇవ్వమని చాణక్య ప్రజలకు చెబుతాడు. అతని ప్రకారం ఈ నాలుగు విషయాలు ప్రపంచంలో అత్యంత విలువైనవి మరియు మిగతావన్నీ వాటి ముందు పనికిరానివి. ఆచార్య చాణక్య పేర్కొన్న నాలుగు విలువైన విషయాలు ఈ వ్యాసం నుండి తెలుసుకోండి. చాణక్య అత్యంత శక్తివంతమైన మంత్రం అన్నారు. ఆచార్య చాణక్య గాయత్రి మంత్రాన్ని ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన మంత్రంగా అభివర్ణించారు. అతని ప్రకారం ఈ మంత్రం కంటే గొప్ప మంత్రం మరొకటి లేదు. దీని వెనుక ఉన్న కారణం ఏమిటంటే మాతా గాయత్రిని వేద్మాత అని పిలుస్తారు మరియు నాలుగు వేదాలు గాయత్రి నుండి ఉద్భవించాయి. ప్రపంచంలో దాతృత్వం కంటే గొప్పది మరొకటి లేదు. ఆచార్య చాణక్య ప్రకారం ఈ ప్రపంచంలో ఆహారం మరియు నీటిని దానం చేయడం మహదనం. ఈ ప్రపంచంలో అంతకన్నా విలువైనది మరొకటి లేదు. ఆకలితో ఉన్నవారికి, పేదవారికి ఆహారం ఇచ్చి దాహం వేసే వ్యక్తికి దాహం తీర్చే వ్యక్తి ఈ భూమిపై సద్గుణమైన ఆత్మ కలిగిన వారు. అందుకే ఆయన దానధర్మాలను విలువైన వస్తువుల జాబితాలో చేర్చారు. ప్రపంచంలో తల్లి కంటే గొప్పవారు ఎవరూ ఉండరు. ఈ ప్రపంచంలో తల్లి స్థానం ఉత్తమమైనది. ఆమెకు అత్యంత ఉత్తమ స్థానం కల్పించారని చాణక్య అన్నారు. దేవుళ్ళు, గురువులు లేదా దేవాలయాలు తల్లి కంటే గొప్పవి కావు. అతని ప్రకారం తల్లిదండ్రులకు సేవ చేసే వ్యక్తికి తీర్థయాత్ర లేదా భక్తి అవసరం లేదు. ద్వాదశి తేదీ మరొక విలువైన విషయానికి ఆచార్య చాణక్య ప్రతి రంగానికి మాస్టర్. అతను 12వ తేదీని అనగా ద్వాదశి తిథిని హిందూ క్యాలెండర్లో అత్యంత పవిత్రమైన తేదీగా అభివర్ణించాడు. వాస్తవానికి ద్వాదశి విష్ణువుకు చాలా ప్రియమైనది అని నమ్ముతారు. ఈ తేదీన ఆరాధించడం, భగవంతుడిని ఆరాధించడం మరియు ఉపవాసం చేయడం వల్ల ప్రత్యేక ప్రయోజనం లభిస్తుంది మరియు విష్ణువు యొక్క ఆశీర్వాదం లభిస్తుంది.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said.